హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఇగోండి, నేను గోంగూర పచ్చడి చేయబోతున్నాను. దానికోసమని ఒక కళాయిలో ధనియాలు వేపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని, ఒక నేను కొంచెం ఎక్కువ గోంగూర పచ్చడి చేసుకుంటాను కాబట్టి నేను ఒక ముప్పై ఎండుమిర్చి వరకు తీసుకున్నాను. వాటిని బాగా వేపుకొని, బాగా అంటే అది కలరు కాఫీ కలర్లో వేపుకో వేపొద్దు, కొంచెం ఆ రెడ్ కలరు మారితే చాలు. మళ్ళీ కాఫీ కలర్లో వేపుకుంటే చేదు వచ్చేస్తుంది. ఇగోండి, నేను చూపిస్తున్న విధంగా వేపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొన్ని ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట్లాడినాక గోంగూర వేసుకొని వేపుకుందాం. గోంగూర పచ్చడి, మునగాకు పొడి ఇవన్నీ చాలా మంచిదండి. మనం చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు మనకి అత్యవసరానికి పనికొస్తాయి అన్నమాట. ఇగోండి, గోంగూర వేసుకుంటున్నాను నేను. గోంగూర పచ్చడి అవి చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా మనకి కూరలు అవి వండలేని ఓపిక అది ఉన్న లేనప్పుడు మనం ఇలాగ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. అన్నం ఒకటి వండుకుంటే సరిపోతుంది. ఇగోండి, గోంగూర ఇలాగా వేగాలన్నమాట. నూనె పైకి తేలేంత వరకు బాగా అది గోంగూర మొత్తం ఇలా అయిపోవాలన్నమాట. మెత్తగా నూనె తేలేటట్టు వేపుకోవాలి, అప్పుడు బాగుంటుంది. గోంగూర పచ్చివాసన పోతుంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని ఇందాకల్లా ధనియాలు ఎండుమిర్చి వేపుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇవ్వండి, ధనియాలు వేసుకుందాం. మీ దగ్గర కొంచెం మెంతి పొడి ఉంటే మెంతి పొడి వేసుకోండి, లేకపోతే ధనియాలు వేపినప్పుడు ధనియాల్లో మెంతులు వేసి కొన్ని ఒక నాలుగైదు మెంతులు వేసుకొని వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర మెంతి పొడి ఉన్నది, అది వేస్తాను అనమాట. ఇగోండి, ఎండుమిర్చిను ధనియాలు వేపుకొని గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ పొడిలో ఇప్పుడు గోంగూర ఇందాకల్లా వేపుకున్నాం కదా, ఆ గోంగూర మొత్తం ఇందులో వేసుకుందాం. చాలా సింపుల్ అండి, అడవడి ఏం లేకుండా సింపుల్గా చేసి పెట్టుకుందాం గోంగూర పచ్చడి. ఇగోండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇది కొంచెం ఆ కాడలు అవి ఉంటాయి కదా, అందుకని మిక్సీ పట్టుకుంటే కాడలు లేకుండా మెత్తగా బాగుంటుంది గోంగూర పచ్చడి. నేను ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇగోండి, గ్రైండ్ పట్టుకున్నాను కదా, ఇగోండి మెత్తగా కాడలు అవి లేకున్నా మంచిగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఏదైనా వెడల్పు గిన్నెలో కానీ కళాయిలో కానీ తీసుకొని మొత్తం బాగా కలుపుకుంటే ఆ కారం పొడి ధనియాల పొడి అనేది ఆ పచ్చడికి బాగా పడుతుంది అనమాట. ఇగోండి, మిక్సీలో ఉంది మొత్తం ఈ కళాయిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకుంటాను నేను. ఇప్పుడు ఇది వర్ష ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం గోంగూర పచ్చడి వేసుకొని అందు మీద నెయ్యి వేసుకొని తింటబ్బా ఏ కూర సరిపోదంటే. ఇగోండి, ఒక కళాయి పెట్టుకొని అందులో కొన్ని ఆవాలు వేసుకున్నాను. ఆవాలు కొంచెం సిట్టుపట్లాడినాక కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి, పచ్చడిలో నుంచి ఆయిల్ తేలాలన్నమాట. ఇగోండి, ఆవాలు కొంచెం చిటపట్లాడినాక ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు ఎక్కువ వేగొద్దు, వెల్లిపాయలు ఇలా వేసుకొని తీసేసేయాలన్నమాట. ఇగోండి, నేను చూపిస్తున్న విధంగా వేపుకొని కొంచెం ఇంగు కూడా వేసుకుందాం. ఈ పోపు మొత్తం పచ్చడిలో వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఈ పోపు పచ్చడిలో కలిసేంత వరకు ఇలా నేను చూపిస్తున్న విధంగా బారు గిన్నెలో కానీ కళాయిలో కానీ తీసుకొని కలుపుకుంటే బాగా కలుస్తుంది. శుభ్రం కలుపుకొని ఒక గాజు సీసాలో తీసుకొని పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు ఏ ఇబ్బంది లేకుండా గోంగూర పచ్చడి రెడీ. నేను ఇంతకుముందే మునగాకు పొడి వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతుంటే చూడండి, మా వీడియోస్ చూడండి. మా ఛానల్ కొంచెం ఓపెన్ చేసి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్.